హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటే అప్పుడే మనీష అక్కడికి వచ్చేసి, ఏంటి లక్ష్మి, మిత్ర నాకు దగ్గర అవు అవ్వద్దని నువ్వు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నావే. రేపు ఎల్లుండో నాకు మిత్రకి ఫస్ట్ నైట్ లక్ష్మి అరవింద్ అత్తయ్య గారు దగ్గరుండి అరేంజ్ చేశారు. ఎందుకంటే మిత్ర రక్తం పంచుకు పుట్టిన కూతురు, మిత్రని కాపాడడానికి నా కడుపున పుట్టాలి కదా అని మనీష చాలా సంతోషంగా గర్వంగా చెప్తూ ఉంటుంది. దాంతో లక్ష్మికి చాలా కోపం వస్తుంది. ఇక లక్ష్మి కోపంతో రగిలిపోతూ, అత్తయ్య గారిని అడ్డు పెట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను అంటే నీ తోలు తీస్తాను. వచ్చే త్రయోదశి నాడు లక్కీ ఆయన అదృష్టం అని అందరికీ తెలిసేలా చేస్తాను. లక్కీ ఎవరో కూడా నేను తెలుసుకుంటాను. నీ కుప్పి గంతులకి కళ్ళం వేస్తాను. నువ్వు కట్టుకున్న ఈ పసుపు తాడుని, నీ మెడలో ఉన్న పసుపు తాడుని నీతోనే విప్పించి నేను నీకు ఈ ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాను. నువ్వు ఈ ఇంటి గడప దాటి వెళ్ళటానికి రెడీగా ఉండు మనీషా అని లక్ష్మి అలా భద్రకాళీలా అపరకాళీలా వార్నింగ్ ఇస్తూ ఉండటంతో మనీషా చాలా చాలా టెన్షన్ పడుతూ లక్ష్మి వైపుకు చూస్తూ ఉంటుంది. లక్ష్మి ఏంటి మరి నాకు ఇంత గట్టిగా వార్నింగ్ ఇచ్చింది, లక్కీ ఎవరు అని కూడా తెలుసుకుంటాను చెప్తుంది అంటే దీనికి డౌట్ వచ్చేసిందన్నమాట. ఒక్కసారి ఇది కనుక కనుక్కోవడం మొదలుపెట్టింది అంటే ఇంకేమైనా ఉందా ఖచ్చితంగా తెలుసుకునే తీరుతుంది. అప్పుడు నేను మిత్రకి శాశ్వతంగా దూరం కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీ పవిత్రని నేను ఎలా అడ్డుకోవాలి? త్రయోదశి నాడు లక్కీ మిత్ర అదృష్టం అని నిరూపిస్తుందంట. లేదు లేదు అలా నిరూపించకూడదు అని మనీష ఇక ప్లాన్ల మీద ప్లాన్లు రెడీ చేస్తూ.